వీళ్ళకందరికీ నా పేరు ఎస్ శాంతి జ్యోతి, స్టార్ నర్సింగ్ హోమ్ లో నేను ఉంటుంటాను. డిప్లొమా కార్డియాలజీ చేసి క్లినికల్ గా నేను కార్డియాలజీ ఎవాల్యుయేషన్ చేస్తున్నాను. అంటే గుండెపోటు రాకముందే ముందే లక్షణాలను గుర్తించి, ఇలా లక్షణాలు ఉంటే గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గుండెపోటు రాకుండానే మేము కనుక్కొని ఆరోగ్యశ్రీ తరఫున యాంజియోగ్రామ్ పంపిస్తాము కర్నూలుకి. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఆదోనిలో స్టార్ నర్సింగ్ హోమ్ సెకండ్ branch లో కిమ్స్, మన కర్నూలు కిమ్స్ సంబంధించి ఆధ్వర్యంలో గుండె సంబంధించిన ఈసీజీ, టుడీ ఈకోలు, కన్సల్టేషన్, షుగర్ వాళ్ళు ఫ్రీగా చే- చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు మేము నూట ఇరవై మంది దాకా పేషెంట్ చూడడం జరిగింది. వాళ్ళలో ఎవరికైనా మన గుండె సమస్యలు బయటపడినాయంటే ముందుగానే గుర్తిస్తున్నాం. గుండెపోటు వచ్చిన తర్వాత అందరు చూస్తారండి, ట్రీట్మెంట్ అందరు ఇస్తారు. కానీ కాకముందే లక్షణాలు గుర్తించి వాళ్ళ ఛాతిలో నొప్పి కానీ, చాలా మంది ఆయాసం అంటే చాలా మంది ఊపిరితిత్తుల డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. ఆయాసం కూడా నడిచినప్పుడు ఆయాసం వచ్చినా, ఛాతిలో మంట వచ్చినా, ఎడం చేయి కుడి చేయి లాగినా, గొంతులో మంటగా ఉన్నా, ఛాతి మధ్య భాగంలో మంట ఉన్నా, ఈ లక్షణాలన్నీ గుండె సంబంధించిన లక్షణాలండి. ఇవి ఏదున్నా కూడా దగ్గరలో ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించండి. ఇది ఏం చేస్తుంది ఇలా మనల్ని అని అంటే, ఈ మధ్యలో చాలా మంది చూస్తున్నానండి, డిసెంబరు ఈ నవంబర్ మంత్ లో సడన్ హార్ట్ అరెస్ట్లు అయినాయి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అండి. ముఖ్యంగా షుగర్ ఉన్న షుగర్ వచ్చిన వాళ్ళు ప్రతి సంవత్సరం గుండె పరీక్షలు చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. ముఖ్యంగా మా స్టార్ ఆస్ప- స్టార్ నర్సింగ్ హోమ్ తరఫున కిమ్స్ వాళ్ళు వచ్చి ముందుకొచ్చి మేము ప్రజలకి, ఆదోని ప్రజలకి మేము సేవ చేస్తాము, మీ వంతు మాకు సహకారం అందించండి మేడం అని అన్నప్పుడు నాకు చాలా సంతోషమైంది. ఇలాంటి క్యాంపులు వాళ్ళు ఇంకా చేయాలని, ఎందుకంటే చాలా మంది క్యాంపుకి ఇంకా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉచితంగా ఈ రెండు మూడు వేల రూపాయల పరీక్షలు వారు ఆదోనికి వచ్చి వారు ప్రయాసపడి వెహికల్ అరేంజ్ చేసుకొని వాళ్ళ సభ్యుల్ని తీసుకొని వచ్చి ఇలా చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం వాటిని ఉపయోగించుకోవాలండి. ఆదోని ప్రజలు ఫ్రీ క్యాంప్ పెడితే మటుకు ఉపయోగించుకోవడం లేదు. ముఖ్యంగా ఇది గుండెదండి. దయచేసి అందరికీ చెప్తున్నా, నేను చెప్పిన లక్షణాలు ఏదున్నా వెంటనే ఒక ఈసీజీ తీసుకోవడము, గుండె డాక్టర్ ఎక్కడ దగ్గర ఉండండి, నా దగ్గరికి రమ్మని చెప్పట్లేదు నేను. ఆ లక్షణాలు ఉన్నాయంటే దగ్గర ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించి మీరు ఖచ్చితంగా అండి, మీరు మరణించకుండా, గుండె దెబ్బతినకుండా మీ ప్రాణాలు కాపాడుకోవాలి. కిమ్స్ వారికి కూడా నేను మరీ మరీ, కర్నూలు కిమ్స్ వారికి మరీ మరీ thanks చెప్తున్నా. ఇలాంటి క్యాంపులు ఎవరైనా కండక్ట్ చేసినా కిమ్స్ వారినే కోరుకుంటున్నా, ప్రతి నెల ఇక్కడ కండక్ట్ చేయండి అనేసి. నా వంతు సహకారం మా ఆదోని ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ క్యాంప్ కండక్ట్ చేయడం అయింది. నా తరఫున కూడా కిమ్స్ వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినట్టు మీడియా సభ్యులందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. పిల్లలకి ఎక్కువ వస్తుంది.
అదే అదే సార్.
ఇంకోటండి, ముఖ్య విషయం ఏంటంటే ఈ మధ్యలోన ఏజ్ అనేది ఉండట్లేదండి. అంటే ఇంతకు ముందు మేము చిన్నగా ఉన్నప్పుడు నలభై ఏళ్ళ తర్వాత, యాభై ఏళ్ళ తర్వాత, అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళకి వచ్చేది గుండెపోటు అనేది. షుగర్ ఉన్నా, షుగర్ ఉంది కదా అందుకే వాళ్ళకి వచ్చేది అనేదండి. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, లేకున్నా కూడా వయసుతో నిమిత్తం లేదండి. ఇరవై ఏళ్ళు కావచ్చు, ముప్పై ఏళ్ళు కావచ్చు, పద్దెనిమిది ఏళ్ళు కూడా కావచ్చు. మగ పిల్లల్లోనే ఎక్కువ గుండె జబ్బులు మేము చూస్తున్నాము ఆడవాళ్ళ కంటే. దయచేసి ఆ మగవాళ్ళు ఎంత ఏజ్ అని సంబంధం లేదండి. చిన్న ఏజ్ లో నేను చెప్పిన లక్షణాలు ఉన్నా వెంటనే గుండె పరీక్షలండి. మన కోసం మనం రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టకపోతే చాలా వేస్ట్ అండి. మనం షాపింగ్లు చేస్తాము, అన్ని చేస్తాము, మన ఆరోగ్యం కోసం, మన కోసం. మనం బతికుంటే అలాంటివి ఎన్నో జరుపుకోవచ్చు. యంగ్ పిల్లల్లో కూడా ఈ మధ్యలో సడన్ హార్ట్ అటాక్స్ చూస్తున్నాము. మీరు దయచేసి ఇలా ఫ్రీ క్యాంపులు పెట్టినప్పుడైనా ఉపయోగించుకోండి, లేదా లక్షణాలు ఉన్నాయంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాల్సిందే కోరుచున్నాను.